Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తుంది ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరికీ కూడా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అన్ని రకాలుగా కూడా మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా వచ్చే జనవరి నెలలో గ్రహాల గోచారరీత్యా మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక మీ గ్రహస్థితిని కనుక జనవరి నెలలో మనం పరిశీలించినట్లయితే ఇక్కడ రాశిలోనే అంటే మీ రాశిలోనే రవి కుజ బుధులు ఉన్నారు. అయితే రవి కుజులు ఇద్దరు కూడా మీకు మీ రాశిలో ఉండడం, మీ రాశి అధిపతికి మిత్రులు, బుధుడు ఒకటే శత్రువు అనమాట. ఇక తృతీయంలో శని అత్యంత అనుకూలంగా ఉన్నాడు, రాహు కొంచెం ప్రతికూలంగా ఉన్నాడు, గురు బలం ఉంది. ఇక 10వ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది, 12లో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అయితే ఏంటంటే జనవరి నెల అంతా కూడా గురుబలం ఉంటే ఎలా గ్రహాలు మనల్ని ఎంత బాధ పెట్టినా ఎంత కష్టపెట్టినా సరే రోజులో సగం కష్టం ఉన్నా సగం ఆనందం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఆ కంఫర్ట్నెస్ అనేది ఉంటుంది. మనం తెలిసి చేసినా తెలియక చేసినా కొంత ఆనందం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక్కడ శుక్రుడు కూడా అనుకూలంగా ఉండడం వలన తప్పకుండా ధనుసు రాశి వారికి జనవరి నెలలో యుక్త వయసులో ఉన్న వాళ్ళకి అలాగే కాలేజీలు లేకపోతే కోచింగ్ సెంటర్లు అలా ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా చాలా వరకు ఇటు ఫోకస్ అనేది చదువు మీద ఉంటుంది, అలాగే ఎంటర్టైన్ మీద ఉంటుంది. పండగ అంతా కూడా చక్కగా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, వాళ్ళతో కలిసి తిరగడం, ఇవన్నీ కూడా శుక్రుడు వల్ల తప్పకుండా 19వ తారీఖు వరకు శుక్రుడు 12లో ఉంటున్నాడు, తర్వాత రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి 12 అంటేనే ప్లెజర్స్ అన్నమాట. మన సంతోషాలు, మన డిజైర్స్, మనకు నచ్చినట్టుగా ఉండడం, నచ్చిన వాళ్ళతో తిరగడం, నచ్చిన ప్లేస్లకు వెళ్ళడం, ఇదంతా అనమాట. కాబట్టి 12వ స్థానంలో శుక్రుడు ఉండటం వలన, గురుబలం కూడా ఉండడం వలన తప్పకుండా మీకు చాలా వరకు జనవరి నెల అన్ని రకాలుగా ఆనందాలను తెచ్చిపెడుతుంది. అలాగే గురువు చూసే అన్ని స్థానాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. పంచమ స్థానంలో గురువు ఉన్నాడు, పిల్లలకు సంబంధించిన విషయాలు, మీ స్పెక్యులేషన్, వ్యాపారం ఇవన్నీ కూడా బాగుంటాయి. ఇక గురువు అనగానే ఏంటంటే గురుబలం బాగుంది కాబట్టి పుత్రజననానికి అవకాశం ఉంది. డెలివరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగానికి సంబంధించి ఏమైనా ప్రయత్నాలు చేస్తే అవి అనుకూలంగా మారుతాయి. పశు వృద్ధి ఉంటుంది, వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా లాభాలు ఉంటాయి, వ్యాపార లాభాలు కలుగుతాయి. అధికారులకి మంచి ఏదైతే అధికారంలో ఉంటారో ఒక కంపెనీకి కానీ లేకపోతే ఎక్కడైనా సరే ఒక స్టేజ్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి.
అలాగే అభివృద్ధి అనేది ఉంటుంది, మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి, యాత్రలు చేసే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా అందరూ కలిసి రావడం వలన మంచి శుభకార్యాలు చాలా చక్కగా చేయగలుగుతారు. అలాగే మనశ్శాంతి ఉంటుంది, సంతోషం ఉంటుంది, నూతన వస్త్రాల ప్రాప్తి ఉంటుంది, విద్యాపరంగా అభివృద్ధి ఉంటుంది, ఎప్పుడు లేనంత ఆనందం కలుగుతుంది, మొహంలో చిరునవ్వు ఉంటుంది, బాధలన్నీ కూడా తప్పకుండా పోయే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానాన్ని చూడడం, గురువు లాభస్థానాన్ని చూడడం వలన పర్లేదు, మనకేది లోటు లేదు, మనకంతా బాగుంది అన్నట్టుగానే అన్ని రకాల ఫలితాలు కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అయితే ఇక్కడికి వచ్చేసరికి రవికుజ బుధులు ముగ్గురు కూడా పెద్ద అనుకూలంగా లేరు కాబట్టి, సూర్యుడు ఉద్యోగానికి కారకుడు కాబట్టి కొంతవరకు నెలలో ఉద్యోగాలకు సంబంధించి మీ పని మీరు చేసుకోకుండా ఉన్నట్లయితే మాత్రం శత్రువుల నుంచి కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే ప్లేసుల్లో ఏమన్నా మీరు మిషన్లు ఆపరేట్ చేసినా, లేకపోతే ఎలక్ట్రీషియన్ వర్కు, కొంచెం ప్రమాదకరం డ్రైవింగు, ఎప్పుడు ఇలా ఇలా గిరగిరా తిరగడాలు, అంటే ఏంటంటే ఫిజికల్ వర్క్ ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఆలోచిస్తూ ఏదో పని చేయడం వల్ల చిన్న చిన్న ప్రమాదాలకు ఆస్కారం ఎక్కువగా ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అప్పుల బాధలు కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కుజుడు అనుకూలంగా లేరంటే మనవాళ్ళు, మనకు బంధువులు, మన స్నేహితులు అనుకున్న వాళ్ళే కొంతవరకు బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏకాంతంగా ఉండాలనిపించవచ్చు, ఎవరితోనూ పెద్దగా కలవాలనిపించకపోవచ్చు. అన్నీ ఉన్నప్పటికీ కూడా కొంత కుజరవుల అనుకూలత లేకపోవడం వలన అప్పుడప్పుడు కూడా కొంత మూడీగా ఉంటారు. అయితే ఏంటంటే ఈ మూడ్ నుంచి, ఈ మ్యాడ్నెస్ నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈజీగా వచ్చేసే అవకాశం ఉంటుంది. ఏంటంటే గురుబలం ఉంది, అలాగే శని కూడా అనుకూలంగా ఉన్నాడు. శని కూడా అనుకూలంగా ఉన్నవాడు కాబట్టి మీరు బయటకు వస్తే గురువు తీసుకొస్తాడు. శని కర్మ అంటే వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి, మీరు మళ్ళీ సాడ్కి వెళ్ళి లోపల కూర్చునేలా ఉండదన్నమాట. కానీ కుజుడు ఏం చేస్తాడంటే, కుజుడు అంటే ఫైర్ అనమాట. అసలు మనం ముందు లేచి ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి, మనం ఏం సాధించొచ్చామని ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి, మనకి ఏముందని బయటకు వెళ్ళాలి, మనకేమన్నా కోట్లు ఉన్నాయా, ఇలా కాదు. ఎవరికి మనకన్నా కింద బోల్డ్ మంది ఉన్నారు, మనలా కూడా గడవని వాళ్ళు కోట్లలో ఉన్నారు, మనకన్నా బాగున్న వాళ్ళు కోట్లోనే ఉన్నారు. కాబట్టి అటు చూసి ఆగిపోస్తారా, మన వెనక్కి చూసి ముందుకు వెళ్తారో మీరే చూసుకోవాలన్నమాట. జీవితం అంటే మెట్టు మెట్టు ఎక్కడం అనమాట. కొంతమంది ఎవరికో ఒక 40% అలా ఉన్న వాళ్ళకి ఏదో తల్లిదండ్రులు సంపాదించేసో, తాతల ఆస్తులు వచ్చేసో ఏదో వాళ్ళు అలా తిరగవచ్చు అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా మీ వయసు నుంచి ఏదో బాధలు పడి పైకి వచ్చిన వాళ్ళే. అదంతా కూడా కర్మ ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా, అనవసర విషయాల మీద దృష్టి పెట్టకుండా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తే ధనుసు రాశి వారికి వ్యాపారాలు ఏంటి అన్నీ కూడా చక్కగానే నడుస్తాయి. తెలివి అనేది కొంతవరకు మందగించే అవకాశం ఉంటుంది. ఎంతవరకు కూడా ఎవరో అన్న మాటలు ఎక్కువగా తలుసుకోవడం, ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యలకి ఎక్కువగా ఫ్రస్ట్రేట్ అయిపోవడం, పిల్లలకు బాగోపోవడము, భార్యకి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు రావడం, లేకపోతే మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్య డిస్కషన్లు రావడము, ఇలాంటివి జరగడం, లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే వాళ్ళకి బుధుడు అంటే బుధుడు సరిగ్గా లేకపోవడం వలన ఏదో మీరేదో సొమ్ము తినేస్తున్నారు, వాళ్ళ మాటల అర్థం వచ్చేలా కొన్ని పదాలు దొరలడం, అవి మీకు చాలా బాధను కలిగించడం, దానికి మీరు ఎక్కువగా రియాక్ట్ అయిపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు నోరును అదుపులో పెట్టుకోవడం, చెవితో విన్న ప్రతి మాటని కూడా ఎక్కువగా మీరు అపార్థం చేసుకోకుండా ఉండడం, ఎప్పుడు కూడా మనకు నచ్చిన వాళ్ళు, మనతో చక్కగా మాట్లాడిన వాళ్ళు అప్పుడప్పుడు అలా మాట్లాడినప్పుడు ఒక్కసారిగా మీరు అంత ఫైర్ అయిపోక్కర్లేదు. వాళ్ళ మూడ్ ఎలా ఉందో, వాళ్ళు ఎందుకు అలా అన్నారో తర్వాత ఆడే మాట్లాడలే, మళ్ళీ వాళ్ళే మామూలు అవుతారులే, కొంచెం ఒక ఛాన్స్ ఇవ్వాలన్నమాట. అంతే తప్ప వెంటనే ఇప్పుడు మనకి ఒక 5-6 ఏళ్ళ నుంచి 2 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళ నుంచో చక్కగా మనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు వాళ్ళ మూడు బాగా ఒక చిన్న మాట అన్నారని వాళ్ళ మీద పెద్ద యుద్ధాలు చేయడం, ఓ మీదకి వెళ్ళిపోవడం, లేకపోతే తల్లిదండ్రుల మీదకి వెళ్ళిపోవడం, ఇదంతా కరెక్ట్ కాదనమాట. వాళ్ళు ఏదో కోపంలోనో లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితుల్లోనో అన్నారని ఆలోచించి చక్కగా ముందుకు వెళ్తే బాగుంటుంది. ఇక ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండకుండా స్నేహితులతో గడపడం, లేకపోతే కొలీగ్స్తో కూడా ఏదన్నా ప్రాజెక్టులు, ఇంపార్టెంట్ పనులు, వ్యాపారాలు అయినా సరే మీకు నచ్చిన వాళ్ళతో డిస్కస్ చేయడం, ఇలా చేస్తూ యాక్టివ్గా ముందుకు వెళ్తే జనవరి నెల చాలా వరకు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా బాగుంది. అయితే ఏంటంటే ఇక్కడ గోచార గ్రహాలు రవి, కుజు, బుధుడు పెద్దగా అనుకూలంగా లేరు కాబట్టి సంతాన విషయాలకి ఈ నెల కొంచెం, అంటే సంతానం కలగని వాళ్ళు, సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంచెం బాధ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు. కాబట్టి అలాంటి వాటిని కొంచెం పెద్ద పక్కన పెట్టండి. కొంతమందికి ఏంటంటే ఇలా రవి కుజ బుధుల వల్ల మీరేమైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, టెస్టింగ్కి వెళ్ళినా పుట్టే అవకాశం తక్కువ ఉందనో ఇలాంటివి చెప్తారు. కాబట్టి ఈ నెలలో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ వాటికి సంబంధించిన విషయాలను అస్సలు మర్చిపోండి. పండగ ఉంది కాబట్టి పండగ తర్వాత చూద్దాం. ఫిబ్రవరి నెలలో మీరు అలాంటి విషయాలపై దృష్టి పెట్టడం మంచిది. అప్పుడు దాకా మాత్రం సంతానానికి సంబంధించిన పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరూ కూడా వాటికి సంబంధించి ఎలాంటి విషయాల మీద కూడా దృష్టి పెట్టొద్దు. ఆనందంగా ఉండడం, మీ పని మీరు చేసుకోవడం. గురువు శని అనుకూలంగా ఉన్నారు కాబట్టి చక్కగా మీ వ్యాపారాలు మీరు చేసుకోవడం, మీ పనులు మీరు చేసుకోవడం. ఇక చతుర్థంలో రాహు ఉన్నాడు కాబట్టి, ఇక రాహు అంటే ఏంటంటే ఏదైనా అమ్మడం కొనడం చతుర్థ స్థానం. అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి కొంతవరకు మీరు ఎక్కువ కష్టపడాల్సి రావడం అనమాట. మీరు అనుకున్న టైంకి వాళ్ళు రాకపోవడం, సౌఖ్యం అనేది తక్కువగా ఉంటుంది. టైంకి భోజనం అవ్వదు, టైంకి మీరు అనుకున్న చోటకి వెళ్ళలేరు. మీరు ఒక ప్లాన్ వేసుకుంటే రాహు ఇంకోలాగా మార్చడం, మీరు ఒకటి అనుకుంటే వేరేలా జరగడం. కాబట్టి ఏమీ అనుకోకుండా ఎలా జరిగితే అలా జరిగిద్దిరా బాబు అనుకుని మీరు ముందుకు వెళ్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. తప్పకుండా ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా సాగాలంటే తప్పకుండా మీరు రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పొద్దున అరగంట, సాయంత్రం అరగంట. అందరికీ పనులు ఉన్నాయి ఈ ప్రపంచంలో, అందరికీ పనులు ఉంటాయి. మీ ఫోన్ చూసే టైము, ఏదో టైం అన్ని కట్ ఆఫ్ చేసి అరగంట అరగంట, పొద్దున గంట సాయంత్రం అరగంట రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కనుక చదువుతూ ఉంటే తప్పకుండా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం, ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని అరగంట అరగంట, లేకపోతే పొద్దున 500 సాయంత్రం 500 ఇలా చదువుతూ ఉండండి. ఒక 5-6 రోజుల్లోనే మార్పు కనిపిస్తుంది. ఇంకా ముందు ముందు బాగా కనిపిస్తుంది. అందరూ బిజీ, గుర్తుపెట్టుకోండి. ఖాళీగా ఉన్నవాడు ఎవరూ లేరు. అంతే, దానికి నాకు మంత్రం చదివే టైం లేదు నాకు అని కాదు. ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెడితే ఆ టైము అదే వస్తుంది అనమాట. సైలెంట్లో కాదు, ఫ్లైట్ మోడ్లో పెట్టి మీరు చదువుతూ మొదలు పెట్టండి. మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. దయచేసి చదవండి, ఇంకా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.